గత కొద్ది రోజుల క్రితం టిఎస్పిఎస్సి చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించింది ఈ విషయం తెలిసిందే. అయితే ఆయనపై హైకోర్టు అడ్వకేట్ రాపోల్ భాస్కర్ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన అవినీతికి పాల్పడ్డట్టు, వందల ఎకరాలు లక్షల కోట్లు దాచినట్టు తెలుస్తా ఉన్నది. ఒకసారి ఆ విషయంపై ఫోకస్ చేద్దాం. అవినీతి తిమింగలం, లక్ష కోట్ల సంపద పోగు, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి వ్యవహారాలు, రిటైర్డ్ డీజీపీ మహేందర్ రెడ్డిపై న్యాయవాది రాపోల్ భాస్కర్ ఆరోపణలు, ఆధారాలతో గవర్నర్, సీఎం, ఏసీబీ డీజీలకు ఫిర్యాదు. అయితే హైకోర్టు అడ్వకేట్ రాపోల్ భాస్కర్ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రస్తుతం టీఎస్పీఎస్సీ చైర్మన్ గా వ్యవహరిస్తున్న మాజీ రిటైర్డ్ డీజీపీ మహేందర్ రెడ్డిపై చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవినీతికి పాల్పడ్డట్టు, లక్షల కోట్లు దాచినట్టు, ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే దాని మీద ఆధారాలతో సహా గవర్నర్, సీఎం అలాగే సిబిఐ డీజీలకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తా ఉన్నది.